da masta yi asajin suke నాగర్ కర్నూలు జిల్లా పాలెం గ్రామంలో చెరువులను కుంటలను రక్షించాలని జిఎంపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ నరేగ నరేందర్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో అన్ని మండలాల్లో అన్ని గ్రామాలలో హైడ్రన్ తీసుకురావాలని గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులను కుంటలను నాళాలను రక్షించాలని బిఎంపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ నరేగ నరేందర్ డిమాండ్ చేశారు నరిగే నరేందర్ మాట్లాడుతూ గ్రామాలలోని చెరువులు ఊరికి ఎంతో మెరుగు చేస్తాయని చెరువులలో కబ్జాలు చేసి బిల్డింగ్లు భవనాలు నిర్మిస్తున్నాను దీనివలన ప్రతి సంవత్సరం వరదల బాధితుల బారిన పడి కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని చెరువులు కుంటలను పర్యావరణాలను కాపాడాల్సిన వాళ్ళం అవుతామని ఇక కాబట్టి చెరువులలో ఎఫ్టీఎల్ జోన్లలో ఎలాంటి కట్టడాలు నిర్మాణాల వలన చేపట్టవద్దని ఆయన డిమాండ్ చేశారు కార్యక్రమంలో కల్మూరు శేఖర్ హుస్సేన్ నాయక్ రాములు నాగయ్య తదితరులు పాల్గొన్నారు ఈరోజు పాలెం గ్రామాన్ని పాలెం చెరువును సందర్శించడం జరిగింది బిఎంపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ పాలెం గ్రామంలో ఉన్నటువంటి చెరువును సందర్శించడం జరిగింది ఇక్కడ సందర్శించడం జరిగింది చెరువును మరి చెరువులో అక్రమ కట్టడాలు ఇక్కడ నిర్మించడం జరిగింది మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్లో ఎలాగైతే హైడ్రాను తీసుకొచ్చి చెరువుల్లో ఉన్నటువంటి బిల్డింగ్ల భవనాలను మరి అలా కూల్చివేస్తున్నారు ఎఫ్టిఎల్లో కానీ బఫర్ జోన్లో ఉన్న ఈ భవనాలను ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగైతే కూల్చివేస్తుందో మరి ఇవాళ చెరువులను ఆక్రమించుకొని ఇవాళ మానవ మనుగడకు ఇవాళ ముప్పు పోంచి ఉంది కాబట్టి మనం చెరువులను ఎలాగూ నిర్మించలేము కాబట్టి ఉన్న చెరువులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది కాబట్టి ఈ పాలెం చెరువుకు మరో పేరు పెంటోన్ చెరువు అని కూడా ఇక్కడ అంటారు కానీ ఇక్కడ మొత్తం పాలెం చెరువు ఆక్రమణకు గురైంది కాబట్టి ఇక్కడ ఉన్న బడాబాబుల చేతుల్లోనే మరి గత ప్రభుత్వంలో ఇవన్నీ అనుమతులు తీసుకొని మరి ఇల్లు ఈ చెల్ర యథేచ్ఛగా మరి కట్టడాలు నిర్మించడం జరిగింది కాబట్టి తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్కు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి బిఎంపీ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ పాలెం చెరువును కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉన్నది మరి ఇలా వరదలు వస్తూ ఉన్నాయి మరి మన ముందలనే వరదలు వచ్చి మరి ఇలా ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు మరి చెరువును ఉన్న చెరువును ఉన్నట్టే ఉంచితే మరి వరదలు అనేటివి రావు పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉన్నది మరి ఇక్కడ చెరువును చూసినట్టయితే ఇక్కడ అన్నీ కూడా కబ్జాలు చేసి కట్టడాలు నిర్మించినరు వెంటనే ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లాకు హైడ్రాను తీసుకొచ్చి అదేవిధంగా పాలెం గ్రామంలో ఉన్నటువంటి ఈ పెద్ద చెరువు విస్తీర్ణంలో చాలా చిన్నగా అయిపోయింది మరి ఇక్కడ ముర్రాలు మరి వండు కొట్టి చెరువును విస్తీర్ణం తగ్గించడం తగ్గించడం జరిగింది కాబట్టి ప్రజలారా గుర్తించండి ఇయాల తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్కు నేను ఒకటే చెప్తా ఉన్నా హైడ్రాను నాగర్కర్నూలుకు తీసుకురావాలి పాలెం గ్రామానికి కూడా తీసుకొచ్చి ఈ అక్రమ కట్టడాలను ఈ అక్రమ కట్టడాలను కూల్చివేయాలని బహుజన్ ముక్తి పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా అందరికీ పేరు పేరిన జై భీమ్ జై భారత్